డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామంలో ఎస్సీపేట దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు డాక్టర్ బాబు జగజీవన్ రావు గత ఎనిమిది సంవత్సరాల క్రితం విగ్రహాలను అరుంధతిపేట గ్రామస్తులు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. గత రాత్రి గుర్తు తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహాన్ని కోలగట్టి ధ్వంసం చేశారు. మరియు ఘటనా స్థలాన్ని రామచంద్రాపురం డిఎస్పీ, సిఐ, ఎస్ఐ అలాగే పోలీస్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనా స్థలానికి దళిత నాయకులు ఇప్పటికే చేరుకొని ఆందోళన దిశగా తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళే అబద్ధం మొహం కూడా.